నమస్తే పీపుల్. శ్రావణ మాసం అంటేనే పెళ్లిళ్ళు, ఫంక్షన్లు, పూజలు ఇలా జరుగుతూ ఉంటాయి కదా. కాకపోతే అప్పుడు మీరేమనుకుంటారు, శారీస్ ఎక్కడ తక్కువలో దొరుకుతాయని ఎదురు చూస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు నేను డ్రెస్ సర్కిల్లో శ్రావణ మాసం కిలో సేల్ పెట్టారండి. ఇప్పుడు ఒకసారి ఇక్కడ ఏమేమి శారీస్ ఎలా ఉన్నాయో చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకుంటే బ్రొకెట్ ఫ్యాన్సీ శారీస్ సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నారు కిలో. ఇంకా ఎయిట్ ఫిఫ్టీకి డిజైనర్ బ్లౌజ్ శారీ ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ చూసుకుంటే మీరు raw silk saris K G eight hundred కి ఇస్తున్నారు. ఇక్కడ printed soft silk saris K G వచ్చేసి నైన్ హండ్రెడ్ కి ఇస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే రిచ్ కాటన్ శారీస్ లో చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి మనకి కేజీ త్రిబుల్ నైన్ కి ఇస్తున్నారు. ఇక్కడైతే టిష్యూ సిల్క్ శారీస్ కిలో థౌసండ్ కి ఇస్తున్నారు. కోటా శారీస్ లో కూడా చాలా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవి కూడా మనకి కిలో లెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నారు. హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ మనకి కిలో థర్టీన్ నైన్టీ నైన్ కి ఇస్తున్నారు. మనకి ఉప్పాడ పట్టు శారీస్ కిలో వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీకి ఇస్తున్నారండి. చాలా కలర్స్ ఉన్నాయి.
ఈ ఆఫర్ ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో మంచి మంచి శారీస్ అతి తక్కువ ధరలో తీసుకోవాలి అంటే వెంటనే విజిట్ చేయండి మన కర్నూలు డ్రెస్ సర్కిల్ని.
Stay tuned for next video.